మా వెంచర్ తీసుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అండి మీకు?
అవునండి. యా, యాక్చువల్గా 1.5 ఇయర్ బ్యాక్ మా అమ్మాయి విజిట్ చేసిందండి ఈ ప్లేస్. ప్లేస్ చేసి ఇక్కడ ఏదో చేస్తున్నారు, బట్ డిఫరెంట్గా, బట్ నేచర్గా ఉంది అని చెప్తే ఒకసారి వచ్చి విజిట్ చేశాము. సో ఇక్కడ ఈ సరౌండింగ్స్, ఈ క్లైమేట్ ఇదంతా బాగా నచ్చి నేను మా ఫ్రెండ్స్ నియర్లీ ఒక 15 ప్లాట్స్ తీసుకున్నామండి. మేము ఫ్యూచర్ లివింగ్ కూడా ఒక ఎక్స్ట్రాడినరీ నెక్స్ట్ వేరే లెవెల్ లివింగ్ ఉంటుంది ఇక్కడ. సో ఎవరైనా కానీ ఇక్కడ ప్రకృతితో ఆస్వాదిస్తూ జీవించాలంటే ఈ నేచర్ వ్యాలీలో ప్లాట్ తీసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. కూడా ఎక్సలెంట్ గా చేస్తున్నారు. ఫ్యూచర్ లో ఈ సరౌండింగ్ రాయలసీమ జిల్లాల్లోనే ఇది నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్ గా ఉండబోతోంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మన గోపాల్ రెడ్డి అన్న గారు కానీ, టీకే అన్న గారు కానీ వాళ్ళు ఏదైతే ప్రామిసెస్ చేశారో అవన్నీ కూడా ఎక్సలెంట్ గా నెరవేరుస్తారని మాకు 100% నమ్మకం ఉంది. సో దాని ద్వారానే మేము చాలా మందికి రెఫర్ చేసాము. చాలా మంది కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపి చాలా ఎన్ఆర్ఐస్ కూడా చాలా మంది తీసుకున్నారు. డాక్టర్లు, సైంటిస్టులు వీళ్ళంతా కూడా చాలా మంది ఇంట్రెస్ట్.